ఇప్పుడు తొలి ఏకాదశి విశేషం గురించి తెలుసుకుందాం. ఏడాది పొడవునా ఎన్ని ఏకాదశులు ఉన్నా ఆషాఢంలో వచ్చే ఏకాదశి తీరే భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే తొలి ఏకాదశి కాలాన్ని ఎవ్వరూ నిర్వచించలేరట. ఇది మొదలు, ఇది తుది అంటూ ఎవ్వరూ విభజించలేరు. ఏదో మన సౌలభ్యాన్ని బట్టి, జీవన విధానాన్ని బట్టి ఇది తొలి, అది మలి అని నిర్వహించుకుంటాం. కానీ తొలి ఏకాదశి యొక్క కాలాన్ని ఎవరు నిర్వహించలేరు. అలాగే ఏకాదశులన్నిటిలోకి వర్ష ఋతువు ఊపందుకున్నాక వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తామంట. పైగా ఈ పక్షం నుంచే హిందువుల యొక్క పండుగలు ప్రారంభమవుతాయి. ఒకదాని తర్వాత ఒకటిగా వస్తాయి. కాబట్టి తొలి అన్న పదం సరిగ్గా సరిపోతుంది ఈ పదానికి. సంస్కృతంలో దీనినే ప్రథమ ఏకాదశి అని అంటారు. శయన ఏకాదశి ఈ రోజు నుంచి విష్ణుమూర్తి 4 మాసాల పాటు పాలకడలిపై యోగ నిద్రలోకి జారుకుంటాడని నమ్మకం. లౌకిక రీత్యా ఈ రోజు నుంచి రాత్రి వేళలు మరింత పెరుగుతాయని చెబుతారు. కాబట్టి వాటిని ఆ స్థితికారుని విశ్రాంతిగా భావించడం సబబే. ఇలా నిద్రించిన విష్ణుమూర్తి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఉద్దాన ఏకాదశి నాడు మేలుకుని తన భక్తులకు దర్శనమిస్తాడని ప్రతీతి. ఇప్పుడు చాతుర్మాస వ్రతం గురించి తెలుసుకుందాం. శయన ఏకాదశి నుంచి ఉత్థాన ఏకాదశి వరకు ఉండే 4 నెలల పాటు చేసే వ్రతాన్ని చాతుర్మాస వ్రతం అంటారు. భౌతిక రీత్యా ఈ 4 మాసాలలో మన శరీరం దుర్బలంగా ఉంటుంది. ఒక పక్క నుంచి వర్షాలు, మరో పక్క నుంచి పెరిగిపోతున్న రాత్రి వేళలు, ఇంకో వైపు నుంచి ఉధృతంగా సాగే పొలం పనులు. మానసికంగా శారీరకంగా మనం నీరసించిపోతాం. పైగా రాత్రి వేళలు పెరగడం అంటే చంద్రుడి యొక్క ప్రభావం మనపై అధికంగా ఉండడమే. చంద్రుడు మనఃకారకుడు అంటారు కదా. ఇలాంటి పరిస్థితుల మధ్య ఉపవాసం, జాగరణం, భగవంతుని యొక్క స్మరణ వంటి ఆయుధాలతో అటు మనసుని ఇటు శరీరాన్ని దృఢంగా ఉంచే సాధనమే ఈ చతుర్మాస వ్రతంగా చెబుతారు. చాతుర్మాస కాలంలో వచ్చే ఏకాదశి వంటి పుణ్యతిథులలో ఉపవాసం ఉండడమే కాకుండా ఒక్కో మాసంలో ఒక్కో రకమైన ఆహారాన్ని విసర్జించాలని చెబుతారు పెద్దలు. శ్రావణ మాసంలో కొన్ని రకాలైన కూరలు, భాద్రపదంలో పెరుగు, ఆశ్వయుజంలో పాలు, కార్తీకంలో 2 బద్దలుగా వచ్చే గింజలు అంటే పెసలు, మినుములు వంటివి విసర్జించాలని సూచిస్తారు. ఆయా కాలంలో మన శరీరంలో ఏర్పడే పిత్త, వాత, కఫ సంబంధమైన దోషాలను పరిహరించేందుకు ఈ నియమాలను పెట్టారట. ఈ చాతుర్మాస వ్రతం మనకే కాదు, యతులకు కూడా ముఖ్యమైన ఆచారమే. ఈ 4 మాసాల పాటు వారు ఎటువంటి ప్రయాణాలు సాగించకుండా ఒకే చోట స్థిరంగా ఉండి భక్తులకు బోధ చేస్తూ ఉంటారు. దీని వెనుక ఒక భౌతిక కారణం. ఈ కాలంలో ప్రయాణం ప్రాణాంతకం కాబట్టి ఒకచోట స్థిరంగా ఉండి తపస్సును ఆచరించుకోవడం కోసం వారికి చాతుర్మాస వ్రతాన్ని సూచించి ఉంటారు. పైగా ఈ సమయంలో తమ ఊరి గుండా వెళ్లే యతులను కలిసి వారిని సేవించి ఆతిథ్యాన్ని అందించి వారి మనసును ప్రవచనాలను స్వీకరించే భాగ్యము సామాన్యులకు కలిగించే వ్రతంగా ఇది చెబుతారు. ఈ ఉపవాస విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఏకాదశి ఉపవాసాన్ని ఆచరించేవారు అంతకు ముందు రోజైన దశమి నాటి సాయం వేళ నుంచి దీక్షను ప్రారంభించాలి. ఇక ఏకాదశి తిథి నాడు నిరాహారంగా ఉండి భగవంతుని యొక్క స్మరణ మనస్సును పవిత్రంగా ఉంచుకోవాలి. ఏకాదశి ఉదయాన్న ఉపవాసంతో శరీరాన్ని క్షీణింపచేస్తే రాత్రి వేళ జాగరణతో మనసుని సృజింపజేయచ్చు. ఉపవాసంతో శరీరం జాగరూకమై తనను తాను స్వస్థత పరుచుకుంటుందని ఆయుర్వేదం చెబుతుంది. ఇక జాగరణతో మనసు జాగరూకమై తనలో ఏర్పడే ఆలోచన పట్ల ఎరుకను సాధిస్తుందని పెద్దల యొక్క మాటగా చెబుతారు. అందుకని ఈ ఉపవాస దీక్ష ఎంతో ముఖ్యమని చెబుతారు పెద్దలు.